విహారీ తన చేతిలో ఉన్న ఫోన్ని విసిరికొట్టి, ఎన్ని రోజులు ఇలా అబద్ధాలు చెప్పాలి, ఎన్ని రోజులు ఇలా కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్నను మభ్య పెట్టాలి, నా మీద నాకే అసహ్యం వేస్తుంది, ఎక్కడున్నావు కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ తన చేతిని కబోర్డ్కి వేసి గుద్దుతూ ఉంటే విహారీ చేతి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అమ్మ నాన్న తప్ప వేరొక ప్రపంచం తెలీదు. అలాంటి నువ్వు ఈ పెద్ద సిటీలో ఎక్కడున్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, నువ్వు నా కళ్లకు కనిపించే వరకు నాకు మనశ్శాంతి ఉండదు కనక మహాలక్ష్మి అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. కనక మహాలక్ష్మి అలాగే ఇంట్లో పనిచేసే అమ్మాయి ఇద్దరూ కలిసి గుమ్మాలకు పూలదండలు కడుతూ ఉంటారు. లక్ష్మి నాకు అందట్లేదు, దండలు కడతావా అని పనమ్మాయి అడగటంతో సరే అక్క అని చెప్పి లక్ష్మి అంటుంది. మరోవైపు హాల్లో కూర్చొని సహస్ర, అంబిక, వసుధ గోల్డ్ చూస్తూ ఉంటారు. వసుధ పిన్ని ఇది నీకు చాలా బాగుంటుంది అని సహస్ర చెప్తూ ఉంటే ఏది ఇలా ఇవ్వు చూస్తాను అని చెప్పి చారుకేష్ అంటాడు. అవును వసుధ, ఇది నీ మెడలో చాలా బాగుంటుంది అని చారుకేష్ చెప్పడంతో అది మా అక్క మెడలో మహా అయితే 3 సార్లు కనిపిస్తుంది, ఆ తర్వాత అది ఎటుపోతుందో ఎవరికీ తెలీదు అని అంబిక అంటంతో ఆ మాటలకు అర్థం ఏంటి అంబిక అని చారుకేష్ అడుగుతాడు. గుమ్మడికాయల దొంగంటే భుజాలు దులుపుకున్నట్టుంది బావా, నేనంటుంది మా అక్క ఒక 3 సార్లు మెడలో వేసుకుంటుందేమో, తరువాత ఏ పెట్టెలో భద్రంగా ఉంటుందో తెలీదు అంటున్నా అని అంబిక చెప్పడంతో ఓ నీ మాటకు అదా అర్థం అని చెప్పి చారుకేష్ అంటాడు. అంబిక పిన్ని నీకు ఇది బాగుంటుంది అని సహస్ర చెప్పడంతో ఏది ఇలా ఇవ్వు ట్రై చేస్తా అని అంబిక అంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి గుమ్మాలకు దండలు కడుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి గుమ్మం అందకపోవడంతో జంప్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ వాకింగ్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. రేపే ఎంగేజ్మెంట్, ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి అని వసుధ అంటూ ఉంటే ఎందుకు పిన్ని కంగారు పడతావు, ఈవెంట్ ఆర్గనైజర్స్కి ఇస్తే బంధువుల్ని పిలిచే దగ్గర నుంచి రిటర్న్ పంపించే వరకు అంతా వాళ్లే చూసుకుంటారు అని సహస్ర అంటుంది. నేను బావ పీటల మీద కూర్చుంటే సరిపోతుంది, మీరు అక్షంతలేస్తే సరిపోతుంది అని సహస్ర చెప్పడంతో అవునా అని చెప్పి వసుధ, అంబిక అంటూ ఉంటారు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి జంప్ చేసి కింద పడిపోబోతూ ఉంటుంది. లక్ష్మి అని చెప్పి పనమ్మాయి గట్టిగా అరవటంతో వాకింగ్ చేసి వస్తున్న విహారీ కనక మహాలక్ష్మిని వెనక నుంచి వచ్చి పట్టుకుంటాడు. అందరూ ఒక్కసారి షాక్ అయి కనక మహాలక్ష్మి వైపు, విహారీ వైపు అలానే చూస్తూ ఉంటారు. పని మీద ధ్యాస ఉండాలి కానీ ముందు మన మీద మనకి ధ్యాస ఉండాలి అని విహారీ చెప్పి కనక మహాలక్ష్మిని స్ట్రైట్గా స్టూల్ మీద నుంచోబెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి, విహారీ బాబు గారు వచ్చి పట్టుకోకపోతే ఏం జరిగేదో గుర్తు తెచ్చుకుంటేనే భయంగా ఉంది అని చెప్పి పనమ్మాయి అంటూ ఉంటుంది. ఆయన అంతే, ఎప్పుడైనా ఆపదొస్తే అలానే వచ్చి కాపాడతారు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా అని పనమ్మాయి అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి తన పెళ్ళప్పుడు శేషు చేసిన మోసాన్ని తన పైన వేసుకొని తను కనక మహాలక్ష్మి మెడలో తాళి కట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. అది కాదక్క, ఇంట్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా బాబుగారే చూసుకుంటారు కదా, అదే అంటున్నా అని చెప్పి లక్ష్మి అంటుంది. సహస్రమ్మ అపార్థం చేసుకుంటుందేమో, ఇలా జరుగుండకపోతే బాగుండేది. అక్క ఈ పని నువ్వు చేస్తావా, నేను లోపలికి వెళ్తా అని కనక మహాలక్ష్మి అంటుంది.
మీరంతా ఏంటి అలా చూస్తున్నారు? అది హీరో హీరోయిన్ సీన్ కాదు, హీరో పని మనిషి సీన్. మీ పన్ను మీరు చూసుకోండి అని చారుకేష్ అంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి యమున రూమ్ దగ్గరకు వెళ్ళి అమ్మగారు లోపలికి రావచ్చా అని అడగటంతో రా లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. ఈరోజు పొద్దున్నుంచి మీరు టాబ్లెట్ వేసుకున్నారమ్మా అని లక్ష్మి అడగటంతో మర్చిపోయాను లక్ష్మి అని యమున అంటుంది. ఏంటమ్మా మీ గురించి మీరు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు అని కనక మహాలక్ష్మి అనటంతో ఈ ఇంట్లో నువ్వు తప్ప నన్ను పట్టించుకునే వాళ్ళే లేరు అని యమున అనటంతో నేను కూడా కొన్ని రోజులు మాత్రమే ఉంటాను, మీపై మీకే ధ్యాస ఉండాలమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి యమునకు టాబ్లెట్ ఇస్తుంది. యమున టాబ్లెట్ వేసుకోగానే ఏం వెతుకుతున్నారమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఆయన పెళ్ళప్పటి డ్రెస్ రేపు విహారీ నిశ్చితార్థం కాబట్టి విహారీకి ఇద్దామని వెతుకుతున్నా అని యమున చెప్పడంతో మీరు అలా కూర్చోండమ్మా నేను వెతికిస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి డ్రెస్సు వెతికి యమునకి ఇవ్వగానే యమున ఆ డ్రెస్సును చూసి మురిసిపోతూ ఉంటుంది. ఈ డ్రెస్ చూసినప్పుడల్లా నాకు ఆయనే గుర్తొస్తారు, ఆయన నా తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది అని యమున చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి పేపర్ చదువుతూ ఉంటే అంబిక కనక మహాలక్ష్మి కింద పడిపోబోతూ ఉంటే విహారీ పట్టుకున్నప్పుడు ఫోటో తీస్తుంది కదా, అది తీసుకెళ్లి పద్మాక్షికి చూపిస్తుంది. పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే సహస్ర వస్తుంది. ఏంటమ్మా అది అని సహస్ర అడగటంతో పద్మాక్షి చేతిలో ఉన్న ఫోటోని సహస్రకు చూపిస్తుంది. ఏంటమ్మా ఈ నాన్ సెన్స్, ఈ ఇంట్లో నాది నిశ్చితార్థమా లేకపోతే ఇంకేమైనానా అని సహస్ర అనటంతో పద్మాక్షి కోపంగా లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడు లక్ష్మి యమున రూమ్లో ఉంటుంది. ఇక లక్ష్మి పలకకపోవడంతో పద్మాక్షి, అంబిక, సహస్ర డైరెక్ట్గా యమున రూమ్కి వెళ్తారు. అదే టైంలో యమున, కనక మహాలక్ష్మి విహారీ నిశ్చితార్థం రోజు వేసుకునే డ్రెస్ చూస్తూ ఉంటారు. అమ్మగారు డ్రెస్ చాలా బాగుంది, కాకపోతే కుట్లు ఊడినట్టున్నాయి, వీటిని నేను కుట్లు వేసి అందంగా రెడీ చేస్తాను అని కనక మహాలక్ష్మి యమునకు చెప్తూ ఉంటే అప్పుడే పద్మాక్షి వచ్చి లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది అమ్మగారు అని కనక మహాలక్ష్మి అడగటంతో అమ్మగారు అని బాగానే పిలుస్తున్నావు, ఈ ఇంట్లో నీ వలపు వేషాలు ఏంటి అని పద్మాక్షి అడగటంతో ఈ దేని గురించి మాట్లాడుతున్నారు అమ్మగారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఇంకా తెలియనట్టు మాట్లాడతావేంటి అని పద్మాక్షి ఫోన్లో ఉన్న ఫోటోని కనక మహాలక్ష్మికి చూస్తుంది. పక్కనే ఉన్న యమున కూడా ఆ ఫోటోని చూస్తుంది. దీంట్లో ఏం తప్పుంది, లక్ష్మి కింద పడిపోబోతుంటే విహారీ పట్టుకున్నాడు అని యమున మనసులో అనుకుంటుంది. అమ్మగారు నేను కింద పడిపోబోతూ ఉంటే విహారీ బాబు గారు పట్టుకున్నారు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో ఇక చాలు ఆపు, చెప్పిన అబద్ధమే చెప్పాలని చూడకు, విహారీ వచ్చే టైంకి కావాలని కింద పడిపోబోయావు, విహారీ టచ్ చేయటం కోసమే ఇదంతా చేసావు కదా అని అంబికంటుంది. అలా మాట్లాడకండి అమ్మా, నేను అలాంటి అమ్మాయిని కాదు, నా తల్లిదండ్రులు నన్ను అలా పెంచలేదు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా చాలు ఆపు, అంతకు మించి ఎక్కువ మాట్లాడకు. ఇన్ని సంవత్సరాల తరువాత నా పుట్టింట్లో అడుగు పెట్టాను. నా కూతురికి మేనల్లుడికి పెళ్లి చేయాలని ఎంతగానో సంతోషంగా నిశ్చితార్థ ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఈ నిశ్చితార్థంలో నీ వల్ల ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా అనుకోనిది జరిగినా నిన్ను నిలువున చీరేస్తాను. అసలుకే ఈ ఇంట్లో పనికిరాని వస్తువులు చాలా ఉన్నాయి. దానికి తోడు ఆషాఢ ఆఫర్లాగా నువ్వొకదానివి మాకొచ్చి మా ఇంట్లో తగలబడ్డావు. ఉన్నదానివి ఉన్నట్టుండు, ఎగస్ట్రాలు చేశావో చీరేస్తాను అని పద్మాక్షి కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే యమున, అమ్మ లక్ష్మి, వాళ్ళన్న మాటలకు వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, దాంట్లో నీ తప్పేదీ లేదని నాకు అర్థమైంది అని అనటంతో మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. నిన్ను వాళ్ళు అనరాని మాటలు అన్నారు కదమ్మా అని యమున అంటుంది. పద్మాక్షి అమ్మగారు ఈ ఇంటి ఆడపిల్ల, తన కూతురు పెళ్లి గురించి ఎంతగానో ఆశలు పెట్టుకున్నారు. ఇన్ని రోజుల తర్వాత ఈ ఇంటికి తిరిగొచ్చి తన మేనల్లుడికి తన కూతురికి పెళ్లి చేయాలని అనుకున్నారు. అలాంటి టైంలో ఇలాంటివన్నీ చూస్తే అమ్మగారికి కోపం వస్తుంది కదా అని కనక మహాలక్ష్మి చెప్పడంతో వాళ్ళు నీ పైన అన్ని నిందలు వేశారు, అంత అవమానం చేశారు, నీ గుండె బరువెక్కలేదా, నీ ఆత్మాభిమానం దెబ్బతినలేదా అని యమున అడుగుతూ ఉంటే అంత పెద్ద మాటలు ఎందుకులేమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. రేపు విహారీ గారి పుట్టినరోజు అంటే మీరు ఎంత సంతోషంగా ఉండాలి, ఇలా బాధపడితే బాగుండదమ్మా. ఆ డ్రెస్ ఇలా ఇవ్వండి, నేను ఉతికి కొత్త దానిలా తీసుకొని వస్తాను అని కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి, నీ బాధను నువ్వు దిగమింగుకున్నదే కాకుండా నాకు ధైర్యం చెప్తున్నావా? నీలాంటి మంచి అమ్మాయి ఎవరికి దొరుకుతుందమ్మా? నిన్ను ఈ కుటుంబం అంతా కూడా అపార్థం చేసుకుంటున్నారు అని యమున బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.